హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు రమణ, గుంతకల్ జనసేన పార్టీ సీనియర్ నాయకుడు. నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి అతి ఘోరాతి ఘోరమైనటువంటి ఒక పిరికి పంద చర్య చేసినటువంటి ఆ మతోన్మాదులు, ఉగ్రవాదులు చేసినటువంటి దాడుల్లో 28 మంది ఘోరాతి ఘోరంగా చంపబడ్డారు. దానికి నిరసనగా మా పార్టీ అధినేత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు 3 రోజుల పాటు సంతాప దినంగా మేము పార్టీ తరపున పాటిస్తున్నాము. అందులో భాగంగా మా జనసేన పార్టీ జెండాను దించి మరి అలాగే కొవ్వొత్తుల ర్యాలీలు కానీ ఈ విధంగా నిరసనను మేము తెలియజేస్తూ చనిపోయినటువంటి వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా మేమందరం కూడా ప్రార్థనలు చేయటం జరుగుతూ ఉంది. నిజంగా చాలా బాధ అంటే అది వివరించినటువంటి బాధాకరంగా ఉంది. ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని వర్ణాలు కలిసి ఎంతో హాయిగా సుఖంగా జీవిస్తున్నటువంటి ఈ భారతదేశ భూభాగం పైన ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటువంటి ఇటువంటి అరాచకమైనటువంటి ఇటువంటి పనులను చూస్తుంటే చాలా బాధ అవుతుంది. మరీ దారుణంగా ఇట్లా చంపడం చాలా హేయనీయం. ఇది దేశం అంటే ఈరోజు భారతదేశం అని చెప్పంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈరోజు ప్రపంచ దేశాలే గుర్తిస్తున్నాయి. మన దేశంలో ఉన్నటువంటి శాంతి ఏ దేశంలో కూడా లేదు. మనం చూస్తున్నాం టీవీల్లో ఆన్ చేయంగానే ప్రతి ఒక్క విదేశాల్లో ఎక్కడ చూసినా కూడాను బాంబు దాడులతోటి చాలా మంది అతి కిరాతకంగా చనిపోతున్నారు. మన దేశం ఎంతో హాయిగా సుభిక్షంగా ఉన్నటువంటి ఈ దేశంలో ఈ రోజు మతం పేరుతో ఇప్పుడు ఏదైతే ఉగ్రవాదులు చేస్తున్నారో వారిని ఏది ఏది ఎక్కడున్నా ఏ మూలం దాగి ఉన్నా కూడాను, అది పాకిస్తాన్ అయినా సరే, ఆఫ్ఘనిస్తాన్ అయినా సరే, ఏ దేశ భూభాగంలో దాగున్నా కానీ కాక బంగ్లాదేశ్ అయినా సరే, ఈ భారతదేశానికి హాని కలిగేటువంటి విధంగా ఎవరు ప్రవర్తించినా కూడాను వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే శిక్ష ఒకటే, మరణశిక్ష. మరణశిక్ష వేస్తే గానీ ఇటువంటి ఉగ్రవాదులకు బుద్ధి రాదని చేసి చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మరి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మన దేశ ప్రధాని, అలాగే మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ వాళ్ళు కూడాను ఈ నిన్న జరిగినటువంటి ఈ యొక్క పరిస్థితిని పూర్తి స్థాయిలో అందరూ ఏకాభిప్రాయంతో ముక్తఖండంతో ఖండిస్తూ మన భారతదేశాన్ని, మన భారతదేశంలో ఉన్న కులాలని, మతాలని అందరూ గౌరవించి ఐకమత్యంతో ముందుకు పోవాలని చేసి చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి మా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా జన సైనికులందరం కూడాను ఆయన ఇచ్చినటువంటి కార్యక్రమాల్లో భాగంగా పాలు పంచుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి దేశంలో శాంతి నెలకొల్లాలని, మరి దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పని ఈ సందర్భంగా ఆశిస్తున్నాము. జై హింద్, జై భారత్. మరి పహల్గాంలో జరిగినటువంటి ఆ ఉగ్రవాద చర్యలో 28 మంది మరణించారు కదా, వారి కోసం వారి ఆత్మ శాంతించాలని చేసి చెప్పని ఈ సందర్భంగా 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుచున్నాను.